నమస్కారం. వారంలో రోజుకో దేవుణ్ణి ఆరాధిస్తారు. శుక్రవారం శ్రీ మహాలక్ష్మిని పూజిస్తారంతా. ప్రతి వారం లక్ష్మీ పూజ చేసేవారు ఇలా చెప్పబోయే నియమాలు కనుక పాటిస్తే వాళ్ళ ఇంట్లో సిరి సంపదలు నిలుస్తాయని పండితులు చెప్తున్నారు. షోడశోపచారాలు అని చెప్పే పదహారు ఉపచారాలు చేసి చేయకున్నా దీపం ధూపం నైవేద్యం సమర్పించి మనస్ఫూర్తిగా నమస్కరించేవారు ఎందరో ఉన్నారు. భగవంతుడికి భక్తే ప్రధానం కాబట్టి ఇలా చేసినా ఫలితం దక్కుతుంది. అయితే భారీగా పూజ చేసినా, దీపం వెలిగించి నమస్కరించినా పూలు అక్షతలు కనుక లేకపోతే పూజ అనేది పూర్తవదు. వారంలో ఒక్క రోజైనా సరే మనం ఏ దేవుణ్ణి పూజిస్తున్నామో ఆ దేవుడికి సంబంధించిన పువ్వులు, ఆ పూలతో కనుక పూజ చేస్తే లక్ష్మీ కటాక్షం అనేది లభిస్తుంది. శుక్రవారం రోజున శ్రీ మహాలక్ష్మీదేవిని పూజిస్తే అమ్మవారి కటాక్షం ఉంటుందని, అలాగే ఆర్థిక ఇబ్బందులు తొలగుతాయని భక్తుల విశ్వాసం. అయితే ఈ కోరికలు నెరవేరాలంటే శ్రీ మహాలక్ష్మీదేవిని ఎరుపు రంగు పూలతో పూజించాలని మనకి పండితులు చెప్తున్నారు. ఎరుపు రంగులో ఉండేవేంటి? మందారం, గులాబీ, కలువ పూలు ఇలాంటివి అమ్మవారికి ఎంతో ఇష్టం. అందుకే ఎర్రటి పూలతో అమ్మను పూజిస్తే అనుగ్రహానికి తొందరగా పాత్రులవుతారంటారు. మందార పూల మొక్క ఇంట్లో ఉంటే సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మి ఇంట్లో కొలువైంది అని చెప్పుకుంటూ ఉంటారు. ఇలా నమ్మేవాళ్ళు కూడా చాలామంది ఉంటారు. ఈ ఎర్రటి పూలతో పాటు గన్నేరు పూలను కూడా అమ్మవారి పూజకు వినియోగించవచ్చు. గన్నేరు పూలతో లక్ష్మీదేవిని పూజిస్తే సిరి సంపదలకు లోటుండదని భావిస్తారు. ఉద్యోగంలో ఎదురయ్యే సమస్యలకు పరిష్కారం అవుతాయని కూడా విశ్వసిస్తారు. ఎరుపు లేదా పసుపు గన్నేరు పూలతో పూజిస్తే మానసిక ప్రశాంతత లభిస్తుంది. చేపట్టిన పనులు అడ్డంకులు లేకుండా నిర్విఘ్నంగా పూర్తవుతాయి. వీటితో పాటు చామంతి ఇలాంటి పసుపు రంగు పూలని పూజకు వినియోగించవచ్చు. అయితే పూజ చేసే ముందు మనము పూలను తడిపి అయితే పూలని పూజలో ఉంచకూడదన్నమాట. ఇక ఎర్రటి పచ్చటి పూలతో కూడా అమ్మవారి పూజ చేయవచ్చు. శంఖం, గవ్వలు, శ్రీఫలం పెడితే అమ్మవారికి మన మీద కటాక్షం అనేది, అమ్మవారి యొక్క కనా కటాక్షం అనేది మన మీద చాలా అధికంగా ఉంటుంది. ఈ శ్రీఫలాన్ని పూజిస్తారో వాళ్ళ ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు ఉండవు. ఈ శ్రీఫలాన్ని కనుక వ్యాపార సంస్థల్లో అయినా కార్యాలయంలో అయినా పెడితే ఆర్థిక అభివృద్ధి ఉంటుంది. శ్రీఫలాన్ని నిత్యం పూజించే వారి చేతుల మీద వృధాగా ఖర్చు అవ్వదు. వ్యవసాయం చేసేవారు క్షేత్రంలో ఈ శ్రీఫలాన్ని ఉంచితే పంటలు బాగా పండుతాయని చెప్తారు. అయితే శ్రీఫలంతో పాటు ఎప్పుడూ నాణాలు కూడా ఉంచాలి. అయితే ఇలాంటి ప్రదేశాల్లో మాత్రం లక్ష్మీదేవి అస్సలు ఉండదు. ఇంట్లో లక్ష్మీదేవి కొలువు తీర్చేందుకు ఎంతో భక్తి శ్రద్ధలతో పూజలు ఆచరించాలి. చిన్న పొరపాటు చేసిన అమ్మవారు అంతర్ధానం అయిపోతుంది. అసూయ ద్వేషాలు ప్రదర్శించిన, నిత్య కలహాలు జరిగే ఇంట, ధర్మం తప్పిన చోట, తులసిని పూజించని ప్రదేశంలో, నిత్య దీపారాధన లేని ఇంట్లో లక్ష్మీదేవి ఉండదు. అతిథి సత్కారాలు లేని ఇంట్లో అమ్మవారు అరక్షణం కూడా నిలవదు. భగవంతుణ్ణి నిందించే వారి ఇంట అసత్యాలు చెప్పిన, దుర్భాషలాడిన వాళ్ళ ఇంట సిరి సంపదలు అనేవి ఉండవు. సూర్యోదయం తర్వాత సూర్యాస్తమయం సమయంలో నిద్రపోయే వారింట కూడా శ్రీ మహాలక్ష్మి నిలువదు. సోమరుల ఇంటి వైపు అమ్మవారు కన్నెత్తి కూడా చూడరు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ విలువైన కమెంట్స్ని కమెంట్స్ రూపంలో తప్పకుండా తెలియచేయండి. నమస్కారం.